100 రోజుల పాలనకి ఇక్కడికి వచ్చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు పార్థసారథి గారికి, అలాగే చింతలపూడి మాజీ శాసనసభ్యులు గంటా మురళి గారికి, మిగిలిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సారథి గారు మొదట మనకి సీటు ఇచ్చేటప్పటికే ఆయన వచ్చి, నేను ఇక్కడ ఏదో ఎమ్మెల్యేగా అయ్యి నేను పెత్తనం చెలాయించడానికి రావట్లేదు, మీకు పెద్ద పాలేరుగా పనిచేయడానికి వస్తున్నానని చెప్పారు. ఆ తర్వాత ఇవాళ మనకి 30 లక్షల రూపాయల రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడే హరిజనవాడలో శంకుస్థాపన కూడా చేసి వచ్చారు. మొత్తం మండలం మొత్తం శాంక్షన్ అయినాయి. మరి ఎక్కగానే ఈ 100 రోజుల్లోనే మనకి ఈ పనులు చేయడం మనకందరికీ హర్షదాయకం. ఈ 100 రోజుల పాలన గురించి మాట్లాడమని మర్రేదు శివరామకృష్ణ గారు జనసేన పార్టీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులకు, ఇక్కడ హాజరైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, మహిళలకు, ప్రజలకు అందరికీ కూడా ముందుగా జనసేన పార్టీ నూజివీడు నియోజకవర్గం తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ ఘనంగా 100 రోజులు మన ప్రభుత్వం ఏర్పడి చేసినటువంటి కార్యక్రమాలని ఈరోజు సమీక్షించుకుంటానికి, ప్రజలకు తెలియజేసి చైతన్యం చేయడం కోసం ఈ కార్యక్రమం అన్ని మండల కేంద్రాల్లో నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఈ 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రామరాజ్యం ఎలా ఉంటుందో ఈ 100 రోజులు చూసిన పరిస్థితి ఈరోజు ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే గత 15 సంవత్సరాలు నూజివీడు నియోజకవర్గ ప్రజలు ఒక దరిద్రుడి పరిపాలనలో ఎలా ఉంటారో అలా మనం ఉన్నాం. ఈ 100 రోజుల్లో ఒక మంచి నాయకుడు, పరిపాలన దక్షుడు ఎమ్మెల్యేగా, మంత్రిగా వస్తే ఎలా ఉంటుందో పార్థసారథి గారు చూపించారన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.